హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మిడిల్ క్లాస్ వారికి బేస్ చేసుకుని ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి రెండు అంతస్తుల బిల్డింగ్ అనమాట ఇది. సో విజయవాడలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఐరన్ గ్రిల్ గేటు, వరండాలాగా ఇది ఒక హాల్ అనుకోండి. బయట మనకంతా కూడా బయట వరండా ఉంది ఇంకోటి. ఫస్ట్ మీకు ఒక రూము, తర్వాత ఇక బెడ్రూమ్ ఇది. సో కింద మొత్తం మనకి నాలుగు గదులాగా వచ్చాయండి. ఒక వంటగది, ఒక హాలు, ఒక బెడ్రూము, బయట వరండా కూడా వచ్చింది. ఇది ఇంకొక వైపు అనమాట. మొత్తం మనకి నాలుగు రూములు అయితే వచ్చాయి. ఇది వంటగది, దీని ముందు ఇంకొక బెడ్రూమ్ అయితే వచ్చింది. మొత్తం ఎనభై గజాల్లో ఉండే హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఆరు వెడల్పు, ఇరవై ఎనిమిది లోతు అయితే వస్తుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా స్లాబు, పైన రేకుల షెడ్యూల్ అయితే వచ్చిందండి. ఇది పైన ఇల్లు అనమాట. బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగే, కానీ స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మీకు ఇప్పటికిప్పుడు ఎటువంటి రిపేర్ వర్క్ అయితే ఏం లేదు. పై ఫ్లోర్ అంతా కూడా రీసెంట్గా చేసింది కాబట్టి దీనికి రేకుల షెడ్కి థర్మాకోల్ సీలింగ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు. సో లోపల ఇక్కడ మనకి మళ్ళీ వాల్ కేర్ కూడా చేయించుకున్నారు. దీంట్లో మనకి మూడు గదుల్లాగా వచ్చిందండి. ఒక వంటగది, ఒక హాలు, ఒక బెడ్రూమ్ లాగా వచ్చింది. మొత్తం ఎనభై గజాల్లో ఉండే గ్రౌండ్ ప్లస్ పెంట్ హౌస్ కలిగిన బిల్డింగ్ అనమాట ఇది. ఇది గుణదలలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. విజయవాడ బస్టాండ్ నుంచి ఏలూరు రోడ్డుకి వెళుతున్నప్పుడు గుణదల ఏరియాలో కొండ పక్కన బీఫారం ఇల్లు అండి ఇది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది, ఎయిట్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. కేవలం ఇరవై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది సిమెంట్ రోడ్డు అనమాట. ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందండి. సో చుట్టూ కూడా మనకి ఇళ్ళు అయితే ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు అయితే తెలియజేస్తాం. దీనికి సంబంధించిన ఇంకా మిగతా వివరాల కోసం మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మేము మా యూట్యూబ్ ఛానల్లో డైరెక్ట్ సేలు అంటే అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, హై బడ్జెట్ అయినా, లో బడ్జెట్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, అమరావతి చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.